Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మా చిన్న అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. బాక్స్ అయితే పెట్టలేదు ఈరోజు, Tuesday కదా, అందుకోసం అనేసి బాక్స్ అనేది అయితే పెట్టలేదు అనమాట. పని అయితే ఎక్కడిదక్కడనే ఉంది, మస్తు పని ఉంది, చూపిస్తా ఓకేనా ఫ్రెండ్స్. బాసన్లు అయితే కంప్లీట్ చేయలేదు ఈరోజు మార్నింగ్ లేవంగానే అన్నీ అలానే పెట్టేసిన అనమాట. బయట పని అయితే చేసుకున్నాను నేను ఫాస్ట్గా. ఇక్కడనేమో గ్యాస్ అయితే క్లీన్ చేసేసిన, ఇక్కడ డ్రమ్ కూడా క్లీన్ చేయాలి, ఇక్కడ అయితే టేబుల్ అయితే క్లీన్ చేసేసిన. ఇది పప్పుచారు అనమాట నిన్న చేసింది. ఇదేమో పాలు, ఇక్కడనేమో దోశ పెంక కూడా రెడీగా పెట్టేసిన ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది ప్రస్తుతం. ఇదైతే క్లీన్ చేసేసి ఈ బాసనలు అన్నీ కంప్లీట్ చేసేసినాక మిషన్ అయితే స్టార్ట్ చేయాలి. బట్టలు మాత్రం మామూలుగా లేవు, అన్ని గానం ఉన్నాయి బట్టలు, పిల్లలవి, నావి, మా లక్ష్మణ్వి అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ పిల్లలు కూడా ఈ మధ్యలో ఇప్పుడు టాయిలెట్ కూడా ఇస్తున్నారు ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే పిండింది నేను వేసిన వాషింగ్ మిషన్లో ఓకేనా. ఇలా అయితే ఉంది. ఇల్లంతా మొత్తం క్లీన్ అయితే చేయాలి. ఇక్కడ ఇవన్నీ సందడి సందడి ఉంది. ఇది ఇవి ఇవి నాలుగు అయితే పిండేసేయాలి, మిషన్లో వేసేయాలన్నమాట బెడ్ బెడ్డింగ్లా ఓకేనా. టాయిలెట్ అయితే వేసేసిండు మా చిన్ను ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ప్రస్తుతం ఉంది. ఇదంతా క్లీన్ చేయాలి. పైన వాషింగ్ మిషన్ మీద బాటిల్స్, రిమోట్స్ అన్నీ అయితే ఇలా పెట్టేసినాం ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ప్రజెంట్ ఇలా ఉంది ఇంట్లో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ నెక్స్ట్ అయితే బట్టలు అయితే మావైతే వేస్తా ఫస్ట్ బట్టలు, తర్వాత నెక్స్ట్ టైం తీసుకొని మళ్ళీ ఈ బొంత బెడ్షీట్స్ అయితే వేసేస్తాను అనమాట ఓకేనా ఫ్రెండ్స్. బాటిల్స్ కూడా కడగాలి. చల్ల నీళ్ళు అయితే తాగుతున్నాం. ఎండాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా, వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అవుతుంది స్టార్ట్ అయిపోయి. చల్లటి అయితే వాటర్ అనేది తాగుతున్నాం అనమాట దూపకి ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది ప్రజెంట్. ఇక నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసినాక అయితే మా లక్ష్మీకి అయితే దోశలు అయితే వేయాలి. చట్నీ అయితే ఏం చేయలేదు, పప్పుచారుతో అయితే తిందామని చూస్తున్నాం ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది. బట్టలు అయితే మస్తు ఉన్నాయి అనమాట అంతే ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఓకేనా. బయట అయితే అంతా క్లీన్ అయితే చేసిన ఫ్రెండ్స్. కడప అయితే కడగాలి, ముగ్గు అయితే వేసుకోవాలి. బయట అయితే బెడ్షీట్స్ అయితే నిన్న వేసిన అనమాట, అవి తీసేయాలి. ఇదంతా అయితే క్లీన్ చేసేసిన, వాష్రూమ్స్ కూడా కడిగేసిన అనమాట మార్నింగే. అందుకోసం అనేసి నేనైతే రెడీ అయినా, నేను ఒక్కదాన్ని అయితే రెడీ అయిపోయినా. పిల్లలు అయితే మా చిన్న రెడీ అయిపోయింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. మా బిట్టు అయితే పడుకున్నాడు, ఇంకా లేవలేదు ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది ప్రజెంట్ ఓకేనా. చెట్లకైతే నేను వాటర్ అనేది అయితే వేసిన. అవి మా పిల్లలు అయితే ఉంచట్లేదు అనమాట చెట్లు. కల కలమంద చెట్టు అయితే అన్నీ కట్ చేస్తున్నారనమాట. మంచిగా ఉండే ఫస్ట్ స్టార్టింగ్ చెట్టు అయితే మంచిగా ఉండేది, అవి కటింగ్ చేసి చేసి చిన్నగా అయిపోయినాయి ఓకేనా. మందార అయితే ఎప్పుడు వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. వాటర్ అయితే పోస్తున్నా. రోజ్ చెట్టుకి అయితే ఒక్కటే రోజు చూసింది అనమాట పెట్టినప్పటి నుంచి. అవి తొట్లు బాగాలేవన్నమాట, వాటర్ అనేది ఉండట్లేదు, పోతున్నాయి, వాటర్ అనేది పోతున్నాయి. అవి మావి కాదు, ఓనర్ అంటే వాళ్ళే. కానీ ఆ చెట్లు అయితే పెట్టినాయి నేనే అనమాట. రెండు చెట్లు అయితే నేనే పెట్టినా, మందార, గులాబీ ఓకేనా ఫ్రెండ్స్. కాపాడుతున్నా, అవి అయితే ఎన్ని రోజులు ఉంటాయేమో తెలియదు ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ప్రజెంట్ ఉందన్నమాట నా పని.
ఫ్రెండ్స్ ఇక్కడేమో బట్టలు అయితే వేసేసిన, కాటన్లో అయితే వేసేసిన. అంటే లోడింగ్ ఎక్కువ ఉంటే కాటన్లో వేయొచ్చు అనేసి చెప్పినారు, అందుకోసమే కాటన్లో వేసిన. One twenty nine minutes twenty seven minutes అనమాట. ఓకేనా? అలా అయితే మిషన్ అయితే నడుస్తుంది.
నిన్న అయితే ఒక త్రీ టైమ్స్ అయితే వేసిన ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ కూడా వేసిన థర్టీ ఎయిట్. ఓకేనా? ఇక్కడనేమో టమాటా అన్నం అయితే వేసేస్తున్నా. మా చిన్నకైతే బాక్స్ పెట్టలేదు కదా, అందుకోసం అనేసి. ఇక్కడేమో మిషన్ అయితే నడుస్తుంది. ఇంకొక రౌండ్ కూడా వేయాలి బట్టలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే బాసనలు ఇట్లా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇది ఈవినింగ్ టైం అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మార్కెట్ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇంతటితో వీడియో కూడా ఎండ్ చేస్తున్నాయి. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఓకేనా friends? Thanks for watching. Please like అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బట్టలు ఇట్లా అన్నీ ఆరిపోయినాయి, మడత పెట్టేసినా కూడా. Bye bye.